Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెప్తున్నారో తెలుసా అండి? బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఇది చూసిన వెంటనే విను తల్లి, వచ్చే గురువారానికి ఒక అద్భుతం జరిపిస్తాను. నన్ను నువ్వు నమ్మితే 2 నిమిషాలు విను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈరోజు నీ సాయి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకో. వచ్చే గురువారానికి తప్పకుండా ఒక అద్భుతం జరిపిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీ చేతిలో పెడతాను. నేను నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా, నీకు ఏది మంచో ఏది చెడో నాకు తెలీదా చెప్పు. నీ లక్ష్యాన్ని నువ్వు మరిచిపోయినా కానీ నిన్ను సరైన దారిలో నడిపించి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా చేసే బాధ్యత నాది. నేను ఎంతోమంది కోరికలు తీర్చాను. అలాంటిది నన్నే నమ్మిన నా బిడ్డ కోరిక ఎందుకు తీర్చను చెప్పు. నేను ఎప్పుడూ నిన్ను మరువను. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు ఒక ముగింపు వచ్చేసింది తల్లి. నీ కష్ట సమయంలో ఒక రోజు కూడా ఒక యుగంలా గడిచింది కదా బిడ్డ. అలాంటి సందర్భాలలో నువ్వు ఎంతో బాధపడ్డావు. నీలాంటి భక్తులు నా వద్దకు ఎంతోమంది వస్తున్నారమ్మా. వారు కూడా నీలానే బాబా అని నా మీద ప్రేమతో నన్ను పిలుస్తూ ఉన్నారు. వారిలో కొంతమంది వారి కర్మఫలాలను తగ్గించుకుంటారు. ఇంకొంతమంది వారి కష్టాలను బాధలను చూసి భయపడ్డవారు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఆ కష్టాలను ఎదిరించిన వారు నేను చూపే మార్గంలో నడుస్తారు బిడ్డ. కాబట్టి తల్లి, నువ్వు కూడా ఓటమిని చూసి కష్టాలను చూసి భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ కష్టాలన్నీ ఇప్పుడే ఎదుర్కొని నీ పాపకర్మలు తుడిచేసుకో బిడ్డ.
కష్ట సమయంలో నేను కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. ధైర్యంగా ముందుకడుగు వెయ్యి. కష్టం నీ ఎదురుగా ఉన్నప్పుడు బాబా అని పిలు. నీ ఎదురుగా నేనుంటాను. నీకు చెడు చేయాలి అని చూసేవారికి, నిన్ను అవమానించాలని చూసేవారికి నా గురించి చెప్పు. నీకు తోడు నేనున్నానని చెప్పు. వారి సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు. దానిని నెరవేర్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. నేను ఈ గురువారం రోజు నీ వద్దకు వచ్చి ఒక అద్భుతం జరిపించబోతున్నాను. నేను నీ దగ్గరకు రావటానికి ఎవరి అనుమతి నాకు అవసరం లేదు. నా మీద భారం వెయ్యి తల్లి. నీ భారం అంతా నేను మోస్తాను. ఒక్కసారి నాకు అప్పగిస్తే నీ పూర్తి బాధ్యత నాదే బిడ్డ. నేను జీవితంలో ఒక అద్భుతం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాను. ఒకవేళ నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే దానిని పరిష్కరించే మార్గం కూడా నేను చూపిస్తానమ్మా. ఇలా నువ్వు వీటన్నింటినీ దాటి వస్తే ఇక నీ జీవితంలో అంతా ఆనందమే మిగులుతుంది. ఇకంతా శుభమే జరుగుతుంది తల్లి. ఒక్కొక్కసారి నీ ప్రయత్నంలో విజయం రాకపోతే నీ జీవితం మీద నీకే విరక్తి చెందింది కదా. అలా విజయం రానప్పుడు ఇంకొకసారి నువ్వు ఎందుకు ప్రయత్నించడం లేదో నాకు అర్థం కావటం లేదు. అది తప్పకుండా జరుగుతుంది తల్లి. నీకు అది జరుగుతుందా లేదా అనే ఆలోచనలో ఉన్నావు కదా. అలా ఎప్పుడూ ఆలోచించకు. ఇక నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయమే లభిస్తుంది బిడ్డ. కాబట్టి నీ ప్రయత్నాలు మాత్రం ఆపవద్దు. వచ్చే గురువారం లోపు నువ్వు అనుకున్నది జరిగి తీరుతుందమ్మా. నీ కోరికలలో ఒకటి తీరబోతూ ఉంది. నువ్వు కోరింది జరిగేలా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. ఇక నీ జీవితంలో ఒక కొత్త మార్పు తెస్తాను. ఒక మంచి వార్త నువ్వు వినబోతున్నావు తల్లి. నీ విజయం నిన్ను చేరడానికి కావలసిన పనులన్నీ నేను చేసేశాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ సాయిని నేను చెప్తున్నాను కదా. గురువారంలోపు నువ్వు కోరుకున్న కోరికలలో ఒక కోరిక నెరవేరబోతుంది. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. తప్పకుండా జరిగే తీరుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. వచ్చే గురువారం లోపు బాబాగారు తన బిడ్డలు కోరిన కోరికలలో ఒక కోరిక తీరుస్తానని చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా బాబాగారు తన బిడ్డలకి మరొక జాగ్రత్త కూడా చెప్పారండి. మీ ప్రయత్నాలు ఎప్పటికీ ఆపవద్దు. ఒకసారి మీకు అపజయం వస్తే దానిని చూసి భయపడవద్దు. దానిని నేను చేయగలను అనే ధైర్యాన్ని నింపుకుని ముందుకు వెళ్ళండి బిడ్డలారా. తప్పకుండా మీరు మీ పనిలో విజయం సాధిస్తారని బాబాగారు అంటూ ఉన్నారండి.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే బాబాగారి ముందు తమ కోరికలను పెట్టి ప్రార్థిస్తూ ఉన్నారు, తమ కష్టాలు తీరాలని చెప్పేసి బాబాగారిని వేడుకుంటూ ఉన్నారు, వాళ్ళలో కొంతమంది కోరికలు ఈరోజు బాబాగారు నెరవేరుస్తానని చెప్తూ ఉన్నారండి. వచ్చే గురువారం లోపు మీరు కోరిన కోరికలలో ఒక కోరిక తప్పకుండా నెరవేరుతుందని బాబాగారు అంటూ ఉన్నారండి. అంతేకాకుండా మనల్ని ఎవరైతే అవమానించాలనుకుంటూ ఉన్నారో, మనల్ని ఎవరైతే కిందకి లాగాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ మీరు చెప్పండి, నా వెనక నా బాబా ఉన్నాడు, ఏ కష్టమైనా సరే అతన్ని దాటి రావాలి అని వాళ్ళకి ధైర్యంగా చెప్పమని కూడా తన బిడ్డలందరికీ బాబాగారు ఈ ధైర్యాన్ని చెప్తూ ఉన్నారండి. ఎప్పుడూ కూడా మీలో ఉన్న ఆ ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు మీ ధైర్యాన్ని కోల్పోయారు అంటే అర్థం ఏంటో తెలుసా ఫ్రెండ్స్? బాబా గారి మీద నమ్మకాన్ని కోల్పోయారని అర్థం. ఆ తండ్రిని మీరు దూరం చేసుకుంటున్నారని అర్థం. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని, మీ ధైర్యాన్ని కోల్పోవద్దని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ తండ్రిని ఎప్పుడూ కూడా మీ మనసులోనే నిలుపుకొని ఉండండి. మీకు ప్రతి పనిలో కూడా విజయం చేకూరుస్తారండి. మీకు ఎదురయ్యే ప్రతి కష్టానికి ముందు బాబాగారు నిలబడతారు. ఏ కష్టమైనా సరే ఆయన్ని దాటిన తరువాతే మన దగ్గరికి రావాలి. పొరపాటున ఏదైనా సమస్య మీకు వచ్చిందంటే అది తీరడానికి పరిష్కారం కూడా బాబాగారు వెంటనే మీకు చూపిస్తారండి. ఇది అక్షర సత్యం. అందుకే సాక్షాత్తు బాబాగారు కూడా అంటూ ఉన్నారు, ఎంతోమంది భక్తులమ్మా మీలాగే ఎంతో ప్రేమగా నన్ను పిలుస్తూ నా గుడికి వస్తూ ఉన్నారు, వాళ్ళ కోరికలన్నీ నేను తీరుస్తూ ఉన్నాను, అలాంటిది నీ కోరిక తీర్చనా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదండి, ఆయనకి ప్రతి బిడ్డ సమానమే, ఒకరు ఎక్కువ కాదు మరొకరు తక్కువ కాదు. తప్పకుండా ప్రతి బిడ్డ కోరిక బాబాగారు తీరుస్తారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాగారి మీద ధైర్యాన్ని కోల్పోవద్దు, ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు, బాబాగారిని మాత్రం దూరం చేసుకోవద్దండి. అతి త్వరలోనే మీరు కోరుకున్న భవిష్యత్తును మీకు బాబాగారు ప్రసాదిస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.